హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తీపి కబుర్నైతే అందిస్తున్నాయి. మొదటగా ఏపీ రాష్ట్ర రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కొత్త దరఖాస్తులు అనేది కూడా ఆహ్వానం అయితే చేశారు. కొత్తగా అప్లై చేసుకున్న వారు వెంటనే కూడా ఇలా అప్లై చేసుకోవాలని, ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా ఏపీ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అధికారికంగా అయితే నోటిఫికేషన్ అనేది కూడా జారీ చేశారు. వెంటనే కూడా ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉన్నట్లయితే ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పథకానికైతే అర్హులవుతారని అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్ కలిగి ఉండాలి, రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, వే బ్యాంక్ అకౌంట్ అనేది కూడా కలిగి ఉండాలి, వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోవాలి. ఇలా ఎవరైతే రైతులు చేసుకొని ఏడు ఎకరాల లోపల భూమి అనేది కూడా కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతాయి. మొదటగా అయితే ఎవరైతే రైతులు ఈ పత్రాలు కలిగి ఉంటారో ఆ యొక్క రైతులందరికీ కూడా డబ్బులు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక ముందడుగు అయితే వేసింది. త్వరలోనే రైతులందరి ఖాతాల్లో కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని అయితే తెలిపింది. వెంటనే కూడా నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కూడా రెడీ చేసుకోండి. అవి అప్లై చేసుకోవడానికి అవకాశం వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన రైతులకు, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకుంటారు. Thank you for watching our video.